Chandrababu Naidu సతీమణి భువనేశ్వరి గారు కుప్పంలో చేసిన వ్యాఖ్య ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనమైంది, మీడియాలో కూడా చర్చనీయాంశమైంది. ఆమె అన్న మాటలులో ఒక భాగం మాత్రమే తీసుకొని రకరకాల ఇంటర్ప్రిటేషన్లు కూడా వైసీపీ అనుకూల మీడియాలో మొదలయ్యాయి. సో ఆమె కుప్పంలో ఏమన్నారు అన్నది కనుక మనం జాగ్రత్తగా చూస్తే, ఒక ఆమె స్టేట్మెంటులో ఉన్న ఆసక్తికరమైన అంశం, నిజం గెలవాలి యాత్రను చూసి, కుప్పంలో మిమ్మల్ని అందరినీ చూసి నాకు ఒక ఆలోచన వచ్చింది, మనసులో ఒక ఆలోచన కలిగింది. చంద్రబాబు నాయుడును మీరు ముప్పై ఐదేళ్ళుగా ఎమ్మెల్యేగా ఎన్నుకుంటున్నారు, ఆయనకి ఇక రెస్ట్ ఇచ్చి నేను నుంచుందామని అనుకుంటున్నాను అని ఆమె వ్యాఖ్య. ఆమె వ్యాఖ్యలోని మొదటి భాగం ఇది. ఈ భాగానికి కట్ చేస్తే చాలా చాలా ఇంటర్ప్రిటేషన్స్ వస్తాయి. చంద్రబాబు నాయుడు పని అయిపోయిందా, చంద్రబాబు నాయుడు రెస్ట్ తీసుకుంటున్నాడా, ఆయన ఆరోగ్యం బాగా లేదా, ఆయన మళ్ళీ జైలుకి వెళ్తే భువనేశ్వరిని పోటీ పెట్టాలి అనుకుంటున్నాడు గనుకనే ఈ వ్యాఖ్య ముందస్తుగా భువనేశ్వరి గారు అన్నారా, ఇలా రకరకాల, లేదా కుప్పంలో ఓడిపోతాడు అని అర్థమైంది గనక, తాను ఓడిపోతే రాజకీయంగా చాలా దెబ్బ గనక, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి సవాల్ చేశాడు గనక చంద్రబాబు నాయుడు ఓడించడానికి వైసీపీ కేంద్రీకరిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో భార్యను పెట్టి ఓడిపోయినా చంద్రబాబు నాయుడు కాదు కదా, భార్యను పెడతా పెట్టాడు, ఆమెకు రాజకీయ అనుభవం లేక ఓడిపోయింది, ఇలా చెప్పడానికి ఒక అవకాశం ఉంటుంది. చంద్రబాబు నాయుడు మరో సీటు నుంచి పోటీ చేస్తాడా, అసలు పోటీ నుంచే తప్పుకుంటాడా, ఓ ఇలాంటి అనేక అనేక ఇంటర్ప్రిటేషన్లు tdp వ్యతిరేక మీడియాలో పుంకాను పుంకాలుగా వస్తున్నాయి, ఇంకా వస్తాయి. నాకు కూడా ఈ స్టేట్ మీ వార్తలు చూసి ఆశ్చర్యం వేసింది. అసలు ఏమన్నారని చూస్తే చాలా క్లియర్గా ఆమె అన్న దాంట్లో ఇది కేవలం జోకు, నిజం అనుకోకండి, చంద్రబాబు నాయుడే ఉంటాడు, మీకు నాకు ఎప్పుడూ పదవుల మీద ఆసక్తి లేదు, నేను చాలా సంతోషంగా ఉన్నాను, అందువల్ల నేను ఇది కేవలము ఎప్పుడూ సీరియస్గా మాట్లాడతాను కనుక లైటర్ వేన్లో అన్నాను అని ఆమె పదే పదే పేర్కొంది. ఇది జోక్ అన్నది, లైటర్ వేన్లో చెప్పానన్నది, చంద్రబాబు నాయుడే మీకు ఉంటాడు, నాకు ఆసక్తి లేదు, ఇంత క్లియర్గా మెసేజ్ ఇచ్చింది. అయినాక తర్వాత ఇంకా దాన్ని రాజకీయపరమైన విశ్లేషణ చేయడంలో అర్థం ఉందా? ఇది కేవలం ప్రత్యర్థులు దీన్ని రాజకీయ ఆయుధంగా వాడుకోవడం. అంటే ఈ స్టేట్మెంట్ను గనక వీడియోను ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు పూర్తి అర్థం వచ్చేలా ఇక్కడ చూపుతున్నాను చూడండి.
ఇదంతా ఒక లెవెల్, ఒక జోక్ వేస్తాను. మీ ఆన్సర్లన్నీ నాకు ఫ్రీగా ఇవ్వాలి. మిమ్మల్ని అందరిని చూసి ఈ నిజం గెలవాలి యాత్ర చూసి తర్వాత కుప్పంకొచ్చి నాకు ఒక కోరిక వచ్చింది నా మనసులో. మీరు ఫ్రీగా ఉండండి, నేనేం కొట్టను తిట్టను మిమ్మల్ని. చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదేళ్ళ నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు, అవునా కాదా? ఇప్పుడు నాకు ఒక కోరిక కలిగింది, ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నాను. సో ఎవరికి చంద్రబాబు నాయుడు గారు కావాలో చేతులు ఎత్తండి. అరే అందరి చేతులు ఎత్తండి. నేను నాకు ఇద్దరు కుదరదు కదమ్మా, ఎవరన్నా ఒక్కలే చెప్పాలి. మీరు నేను ఇది ఊరికనే అంటున్నాను, నేను ఏది చేసినా నా మనసుకి తోసేది నేను చేస్తాను. నాకేదో ఈ పోస్ట్ కావాలి ఆ పోస్ట్ కావాలని మాత్రం కాదు, నాకేం అక్కర్లేదు. మా ఆయన నన్ను బాగా చూసుకుంటారు, నేను చాలా సంతోషంగా ఉన్నాను నా కంపెనీలో. ఇట్లా మిమ్మల్ని అందరినీ తప్పకుండా కలుసుకుని నేను సంతోషిస్తాను. ఇది ఊరికే ఒక జోక్ కింద, ఎప్పుడు సీరియస్గా మాట్లాడితే బాగోదు కదా, అది ఒక లైటర్ మూమెంట్. ఇది నిజం అనుకోబాకండి, ఆయనే ఉంటారు మీకు ఎప్పుడు.
మీరు ఈ వీడియో చూశాక మీకు అసలు విషయం అర్థమవుతుంది. ఆమె ఒక లైటర్ వేన్లో అన్న కామెంటు, ఒక జోక్గా అన్న కామెంటు తప్ప సీరియస్ కామెంట్ కాదు అని అది ఆమె చెప్పింది. ఇక దీన్ని అక్కడి కాక కాకుండా ముప్పై ఐదేళ్ళు మీరు ఎమ్మెల్యేగా గెలిపించారు, ఇక ఆయనకు రెస్ట్ ఇద్దామనుకుంటున్నాను, నేనే నుంచుందాం అనుకుంటున్నాను వరకే కట్ చేశాను అనుకోండి, దాని మీనింగ్ మొత్తం మారిపోతుంది. అంటే ఇక కుప్పంలో చంద్రబాబు నాయుడు పోటీ చేయడు, సో భువనేశ్వరే పోటీ చేస్తుంది అని అర్థం వచ్చేస్తుంది. ఆ అర్థం వచ్చే వరకు ఇక దానిపైన రకరకాల ఇంటర్ప్రిటేషన్స్. లేదు మొత్తం చూసి కూడా ఇది కేవలం జోక్గా అన్నారని చెప్పినా దీంట్లో ఒక మీనింగ్ ఉంది. రేపు రకరకాల కారణాల రీత్యా చంద్రబాబు నాయుడు పోటీ చేయలేకపోతే అప్పుడు భువనేశ్వరి పోటీ చేస్తుంది అని ఇంటర్ప్రిటేషన్ కూడా tdp వ్యతిరేక వర్గాలు చేసే అవకాశం ఉంది. కానీ చంద్రబాబు నాయుడు పైన ఉన్న కేసులు ఈ ఎన్నికలలోగా తేల్తాయా అనుమానాస్పదమే. ఎన్నికల్లోగా తేలి విచారణ పూర్తయి ట్రయల్ కోర్టు కనుక కనీసము రెండేళ్ల జైలు శిక్ష వేస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు డిస్క్వాలిఫై అవుతాడు. అప్పటిదాకా ఎన్నికల్లో ఆయన అనర్హుడే కాడు. ఎందుకంటే రెండేళ్ళు మినిమం పనిష్మెంట్ ఉండాలి. ఇప్పుడు రాహుల్ గాంధీ పైన వేసిన క్రిమినల్ డిఫమేషన్ కేసులో కూడా రెండేళ్ళు పనిష్మెంట్ ఇచ్చారు కనుక ఆయన అనర్హుడు అయ్యాడు, పార్లమెంట్ సభ్యత్వం కోల్పోయింది. మళ్ళీ దానిపైన కోర్టు తీర్పు వల్ల మళ్ళీ వెనక్కి వచ్చాడు, మళ్ళీ పార్లమెంట్కి వచ్చాడు, ఇప్పుడు పోటీ కూడా చేస్తాడు. అందువల్ల ముందు chandrababu నాయుడుకు ట్రయల్ కోర్టు విచారణ పూర్తి చేసి రెండేళ్ల జైలు శిక్ష ఇవ్వాలి. అంటే ట్రయల్ కోర్టు రెండేళ్ల జైలు శిక్ష విధించడమే కాదు, ఆ పై కోర్టులు ఏవి కూడా, హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఆ తీర్పు పైన కానీ లేదా duration of punishment, tenure of punishment పై కానీ స్టే ఇవ్వనప్పుడు అప్పుడు chandrababu నాయుడు డిస్క్వాలిఫై అవుతాడు. ఆ వాతావరణం అయితే ఇప్పుడు కనబడలేదు. అందువల్ల ఆ వాతావరణం వస్తుందని ఊహించే ఇప్పుడే భువనేశ్వరి గారు ఎందుకంటారు? అందువల్ల నాకు అర్థమైంది అయితే అది కేవలం లైటర్ వేన్లో అర్థమైన అన్నట్టుంది. నిజంగానే chandrababu నాయుడుకు ఆ పరిస్థితి, పోటీ చేయలేని పరిస్థితి వస్తే అప్పటికప్పుడైనా భువనేశ్వరి పోటీలో దిగచ్చు, అసలు దిగకుండా కూడా ఉండొచ్చు. ఆల్రెడీ లోకేష్ పోటీలో ఉన్నాడు కనుక. సో అందువల్ల ఇది కేవలము ఒక లైటర్ వేన్లో అన్న కామెంట్ లాగా కనబడుతోంది. కానీ దాంట్లో chandrababu నాయుడుకు రెస్ట్ ఇవ్వడము అనే యాంగిల్ ఉండడం వల్ల ఆయన ప్రత్యర్థులు ఉపయోగించుకుంటారు. కానీ chandrababu నాయుడు రెస్ట్ తీసుకోదలుచుకుంటే రాష్ట్రమంతా ఎందుకు తిరుగుతున్నాడు? ఆయన వయసు రీత్యా కానీ ఆరోగ్యం రీత్యా కానీ ఆయన రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితులు ఏమీ లేడని మనకు కనబడుతుంది కూడా. ఆయన వయసులో ఉన్నవారు ఏ రకంగానైతే ఎన్నికల ప్రచారంలో, రాజకీయ ప్రచారంలో యాక్టివ్గా ఉన్నారో అంతే యాక్టివ్గా chandrababu నాయుడు ఇప్పుడు కనిపిస్తున్నాడు కూడా. అందువల్ల ఆయన ఆరోగ్యం వల్ల, వయసు రీత్యా ఆయన ఆయన రాజకీయాలలో రెస్ట్ తీసుకునే పరిస్థితి ఏమీ లేదు. రెస్ట్ తీసుకునే స్వభావం ఉన్న నాయకుడు కూడా కాదు. ఆయన కిల్లర్ ఇన్స్టింక్ట్ ఉన్న నాయకుడు. అంటే ప్రతి పదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం చూసాం. అందువల్ల అంత త్వరగా ఆయన రాజకీయాల నుంచి నిష్క్రమించే అవకాశమే లేదు, ఆయన రెస్ట్ తీసుకునే అవకాశమే లేదు. తెలుగుదేశం పార్టీలో ఉన్న రాజకీయ పరిస్థితులు కూడా అందుకు అనుకూలించము. ఒకవైపు లోకేష్ చెప్తున్నాడు tdp-janasena గెలుస్తుంది, ముఖ్యమంత్రిగా chandrababu నాయుడే అవుతాడు అని. అలాంటి సమయంలో ఆయన విశ్రాంతి తీసుకునే అవసరం కానీ అవకాశం కానీ లేదు. అందువల్ల భువనేశ్వరి గారు చేసిన వ్యాఖ్యల పైన అతిగా అర్థ విశ్లేషణ చేయడము, వివరణ ఇవ్వడము, భాష్యం చెప్పడము, వాక్యా వ్యాఖ్యానించడం అది వక్రీకరణే అవుతుంది.